కార్తీక మాసంలో పదిహేడవ రోజు మార్నింగ్ నిద్ర లేచాక ఫ్రెష్ అయిపోయి ఇంట్లో దీపం పెట్టేశాక బయటకు వెళ్ళి తెప్పలు వదిలామన్నమాట. ఇంకా అక్కడి నుంచి రావి చెట్టుకి, తులసి చెట్టుకి, అలాగే ఇంకొన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా లంచ్కి అలాగే టిఫిన్కి కలిపి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను ఇంటికి వచ్చేసి. సో నేనైతే ముందుగా బీరకాయ పచ్చడి చేస్తున్నాను. ఆ రోజైతే టిఫిన్ కోసం ఎలాంటి పిండి రెడీ చేసి పెట్టుకోలేదు. రైస్లోకి పచ్చడి సరిపోతుంది, మధ్యాహ్నంకి అదే ఇంకా రసం పెట్టేయొచ్చని స్టార్ట్ చేశాను. అసలు నేను తీసుకున్న బీరకాయలు సగం వరకు ముదిరిపోయాయి అనమాట. సో అందుకే ఇంకా టమాటా కూడా యాడ్ చేసేసాను వాటికి. రెండు చక్కగా కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసేసాను. మీలో ఎంతమందికి ఇలా రోటి పచ్చళ్ళు ఇష్టం? నార్మల్గా అయితే ఈ పచ్చడి రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే నాకు టైం లేదు కనుక మిక్సీ పట్టేశాను. బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ వస్తూనే ఉంటాయి, ఇంకా అవాయిడ్ చేసేయండి వాటిని. అండ్ ఆ తర్వాత ఇదిగో ఇలా తాలింపు పెట్టేశాను. అన్నీ కలిపేసి ముందు పోపులన్నీ వేపేసాక అందులో బీరకాయ వేసేసి అది కూడా ఫ్రై అయ్యాక అందులోనే టమాటాస్ కూడా వేసేసి ఫ్రై చేయించాను. అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసాను. అలాగే ఇంకో పక్క నుంచి చారు కూడా చేసేసాను. నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయినప్పటికి లెవెన్ అయిపోయిందనమాట. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేస్తాను.